మీరు ఏం చేస్తుంటారు బ్రో?
హర్ష. నేను జాబ్ చేస్తుంటా.
జాబ్ చేస్తారు.
ఆ!
Bro, love or arrange marriage రెండిట్లో ఏది బెస్ట్ అంటారు?
నా ఒపీనియన్‌కొస్తే నో మ్యారేజే బెటర్ అని చెప్తా.
ఎందుకని?
ప్రెజెంట్ అయితే సింగిల్‌గా ఉన్నాను కాబట్టి ఓకే. పర్లేదు. ఫ్యూచర్‌లో అయితే నాకు తెలిసి లవ్ మ్యారేజ్ కంటే అరేంజ్ మ్యారేజే బెటర్. ఎందుకంటే లవ్ మ్యారేజ్‌లో ప్రెజెంట్ చూస్తున్నాం సిట్యుయేషన్స్‌ని బట్టి కొన్ని రోజులు కలిసే ఉంటున్నారు. ఆ ప్రేమ ఎంతకాలం ఉంటుందో తెలీదన్నట్టు మళ్ళీ కొన్ని రోజులయిన తర్వాత బోర్ కొట్టేసి లేకపోతే వేరే వాళ్ళని చూసి మళ్ళీ పారిపోవడం. అరేంజ్ మ్యారేజ్ అయితే ఏంటంటే 2 ఫ్యామిలీస్‌లో కొంచెం మనకి సపోర్ట్ ఉన్న ఫీలింగ్ వస్తది. ఏదైనా ప్రాబ్లమ్ వస్తే అందరు కలిసి కూర్చొని కొంచెం సెటిల్ చేస్తారనే ఫీలింగ్.
మీకు గర్ల్ ఫ్రెండ్ ఉందా బ్రో?
లేదు బ్రో.
పాస్ట్లో ఏమైనా బ్రేకప్, పాస్ట్లో ఏమైనా స్టోరీ ఉందా?
నేను చదువుకునే టైంలో ఉండేది. బ్రేకప్ అని కాదు కానీ అమ్మాయికి పెళ్లయిపోయింది.
చాలా ఫీల్ అయ్యారా?
ఫీలింగ్ అంటే ఉంటుంది కదా! హ్మ్.
ఇప్పటికీ గుర్తుంది. ఎప్పుడైనా కాంటాక్ట్ కాల్ చేసి మాట్లాడుతుంటారా ఎప్పుడన్నా ఒకసారి?
లేదు లేదు. అప్పుడప్పుడు కలిస్తే చూస్తానంతే.
అంతే, మాట్లాడరేమి?
ఆ! లేదులే మాట్లాడలేము.
మాట్లాడలేరా? సరే బ్రో. లవ్లు ఎక్కువ లాయల్గా ఎవరు ఉంటారు బ్రో? అమ్మాయిలు ఉంటారా, అబ్బాయిలు ఉంటారా?
అది అమ్మాయిలా, అబ్బాయినా అని పక్కన పెట్టేస్తే ఎవరు జెన్యూన్‌గా లవ్ చేస్తే వాళ్ళు లాయల్‌గా ఉంటారు. సో, కొన్ని టైంలో అబ్బాయిలు చాలా లాయల్‌గా ఉంటారు. కొన్ని టైంలో అమ్మాయిలు చాలా లాయల్‌గా ఉంటారు. సో, ఎవరిని తక్కువ అని చెప్పలేము.
మీకు ఇన్ కేస్ మ్యారేజ్ అయితే మీ ఎవరైతే మీ వైఫ్ ఉంటారో తనకి పాస్ట్లో లవ్ స్టోరీ ఉంది, సంథింగ్ అబ్బాయితో ఇట్లా ఉంది రిలేషన్షిప్లో అని తెలిస్తే అప్పుడు ఏం చేస్తారు బ్రో?
మూవ్ ఆన్ అవ్వడమే. ఆ పాస్ట్ పాస్టే. ప్రెజెంట్ అండ్ ఫ్యూచర్ చూడాలంతే.
అంతేనా?
ఆ!
ఎక్స్క్యూజ్ అయితే చేసేస్తారు దాన్ని.
హ్మ్. అసలు పట్టించుకోను.
మీకు మ్యారేజ్ అయ్యాక మీ వైఫ్ జాబ్ చేస్తానంటే ఒప్పుకుంటారా, ఒప్పుకోరా? లేక ఇంట్లోనే ఉండాలంటారా?
కంప్లీట్ తన చాయిస్. తను ఎలా హ్యాపీగా ఉంటే అలా.
అంతే అంటారు. మీ గర్ల్ ఫ్రెండ్ ఏదైనా ఒక ట్రిప్ వేస్తే వరల్డ్ అబ్రాడ్కి ఎక్కడికి వెళ్తారు?
ప్యారిస్‌కెళ్తాం.
ప్యారిస్. ఎందుకో తెలుసుకోవచ్చా?
ఏమో నాకిష్టం చిన్నప్పటి నుండి.
ఈఫిల్ టవర్ కోసమా?
ఆ! మేబీ మూవీస్‌లో చూసి చూసి అదొక ఇంట్రెస్ట్ అయిపోయింది.
బ్రేకప్లు ఎక్కువ అమ్మాయిల వల్ల అవుతున్నాయి, అబ్బాయిల వల్ల అవుతున్నాయి అంటే ఏం చెప్తారు బ్రో?
డిపెండ్స్ బ్రో అది. కొన్నిసార్లు అబ్బాయిలు మ్యాక్స్ అయితే అబ్బాయిల వల్లే జరుగుతాయేమో అని.
మ్యాక్స్ అబ్బాయిల వల్ల.
ఆ! కొన్నిసార్లు అమ్మాయిల వల్ల కూడా జరుగుతది. వాళ్ళు మాక్సిమం పేరెంట్స్ వల్ల కొందరు బ్రేకప్ చెప్పేసి వేరే పెళ్ళిళ్ళు చేసుకోవడం, కొందరు మోసం చేయడం జరుగుతది. అంతే.
Okay, thanks bro.
Bye.